ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు 111 మరియు 112 గురించి చెప్పుకుందాం. 111. వారు వీరు నమ్ముకొని ఉన్నారు, ఒక ఇంటికాడ ఉన్నారు. మీరు ఒక ఇంటికాడ ఉన్నారు. ఆయనకు అర్ధ రూపాయి దొరికినది. సర్వము చక్రము. మంగళవారికి వెంకయ్య అర్ధ రూపాయి ఇచ్చినారు. అందరూ ఉన్నారు, ఇచ్చినారు. ఇప్పుడు ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. వారు వీరు, మీరు మేము అందరము ఒకచోటే ఉన్నాము. ఒకరినే నమ్ముకొని ఉన్నాం. మనకందరికీ పూర్వజన్మల కర్మానుసారం బంధములు సగభాగం తీరిపోయినాయి. ఆ తల్లి మనను అనుగ్రహించినది. సమస్తము కాలచక్రమునందు కాలమహిమతోనే తీరుతుంటాయి. పాపములు నశిస్తుంటాయి, పుణ్యములు కలుగుతుంటాయి. కాలచక్రము తిరుగుతూనే ఉంటుంది. శక్తి రూపమునున్న ఆ పరాతల్లి మనలను అనుగ్రహిస్తూ ఉంటుంది. మంగళము కొరకు అంటే శుభమును అనుగ్రహించుటకు ఆ తల్లి, ఆ కాలదేవత మీ ముందు శ్రీ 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 గురుదేవుల రూపమున, భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి రూపమున అనుగ్రహమును ఇస్తూ ఉంది. గీతావాక్యం 112. వెంకయ్య, సాధారణము గోపాలము అన్నది ఎవరు అంటే ఏమి ఉన్నది అంటే వందనము. దయా వెంకయ్య ఒక తట్టు వచ్చినారు స్వామి, ఒక తట్టు పెండ్లివారు వచ్చినారు, చదరముగా గోపాలస్వామి వచ్చినాడు. మంగళము అని చెప్పినారు, వందనము అని చెప్పినారు. మీరు చెప్పండి అయ్యా, దేవునికి చెప్పండి అయ్యా, దేవునికి చెప్పండి. సిరిభోగ్రము లేక దేవునికి చెప్పండి. దేవుని తట్టు 18 మంది ఉన్నారు. చెప్పండి, వెంకయ్య అర్ధ రూపాయి ఇచ్చినారు.
ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. గోపాల వందనము, వెంకయ్య వందనం, గోపాల దయచూపుము అని భజన చెయ్యండి. అప్పుడు గోపాలుడు పెండ్లివారు వచ్చినట్లుగా సకల సంపదలతో వచ్చి మనకందరికీ శుభమును చేకూరుస్తాడు. అప్పుడు మీరు అతనికి వందనము చెప్పండి. దేవదేవునికి మనసారా వందనము చేయండి. అతనితో కలిసి 18 అవతారమూర్తులున్నారు. వారికందరికీ వందనములు చెప్పండి. ఆ తల్లి అనుగ్రహము వలన, శ్రీ గురుదేవులు వెంకయ్య స్వామి వారి అనుగ్రహం వలన మన జన్మలలోని కర్మలలో సగభాగము బరువు తీరిపోయినది అని తెలుసుకోగలరు. మనసారా చేసే భజనలో ఎంతటి ఫలితం ఉంటుందో తప్పకుండా అందరూ గమనించగలరు. ప్రతినిత్యం భజన చేయడం ఒక అలవాటుగా మార్చుకోవాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని చూసి భజన చేయగలిగే స్థాయిలో మనం ఉండాలి. భజన పాటలు రాకపోయినా ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రంను జపించినా కూడా శ్రీ వెంకయ్య స్వామి వారి కృప మన మీద తప్పకుండా ఉంటుంది. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు 113 నుండి 116 వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.